స్వామి అయ్యప్పా.. స్వామీ అయ్యప్పా నీవే గతి దేవా మమ్ము బ్రోవగైకరావా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా మమ్ము బ్రోవగైకరావా. అంధకారమందే అలమటించి మేము కన్నులుండి కూడా కాననైతి నిన్ను. అంధకారమందే అలమటించి మేము కన్నులుండి కూడా కాననైతి నిన్ను. దేవదేవనాపై కరుణ కురియవేళ, దేవదేవనాపై కరుణ కురియవేళ, వెలుగువైపు మాకు వేగమే చూపించుము త్రోవ, వెలుగువైపు మాకు వేగమే చూపించుము త్రోవ. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా మమ్ము బ్రోవగైకరావా. సిరులనెన్నడైనా అడుగటెరుగనయ్యా, స్వర్గ సుఖము కోరి వరము వేడనయ్యా. సిరులనెన్నడైనా అడుగటెరుగనయ్యా, స్వర్గ సుఖము కోరి వరము వేడనయ్యా. ముత్తు నొందనెంచి చేయి చాచనయ్యా, ముత్తి నొందనెంచి చేయి చాచనయ్యా. శాంతి కోరి నిన్నే మేము పాడిచుంటిమయ్యా, శాంతి కోరి నిన్నే మేము పాడిచుంటిమయ్యా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా మమ్ము బ్రోవగైకరావా. లోన నీవే వెలుగు నింపుమయ్యా, మనసులోన నీవే కొలువు తీరుమయ్యా. కనులలోన నీవే వెలుగు నింపుమయ్యా, మనసులోన నీవే కొలువు తీరుమయ్యా. మధుర సుస్వరాల సుధలు కురియుమయ్యా, మధుర సుస్వరాల సుధలు కురియుమయ్యా. జీవులెల్ల నిన్నే కోరి శాంతి నొసగుమయ్యా, జీవులెల్ల నిన్ను కోరి శాంతి నొసగుమయ్యా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా మమ్ము బ్రోవగైటురావా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా మమ్ము బ్రోవగైటురావా. నీవే గతి దేవా మమ్ము బ్రోవగైటురావా.